Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మ వ్లాగ్స్ స్వాగతం చెబుతూ పద్మ గారు ఈరోజు మీకు పండగ అంటే క్రిస్మస్ అలాగే సంక్రాంతి వీటితో చాలా కాస్ట్లీ ఐటెంతో మేము ముందుకు వచ్చేసానండి. చాలా కాస్ట్లీ అంటే చాలా కాస్ట్లీ. బెనారస్ ఫ్యాన్సీ ఐటము అన్నీ కలిపి నేను కట్టుకున్నది కూడా బెనారస్ శారీ. ఇందులో ఒక కలర్ ఉండాలి, ఎక్కడుందో ఈ వీడియోలో వచ్చినట్టుగా లేదు, నెక్స్ట్ వీడియోలో అయినా చూపిస్తాను. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ వచ్చేయండి. మంచి మంచి fancy item, tussar printed Banaras fancy item అన్నట్లతో మేము ముందుకు వచ్చేసాను. ఫస్ట్ ఫస్టే అంటే ఇన్ ఏం చెప్పాలి దీన్ని, ఫ్లోరల్ ప్రింట్ వచ్చి టసరు, ప్యూర్ టసర్ అండి, కంచి బార్డర్తో ఫ్లోరల్ ప్రింట్. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇలా చిన్ని డిజైన్, చిన్ని సెల్ఫ్ డిజైన్ లాగా బ్లౌజ్ వచ్చింది. రెడ్, రెడ్ అంటే మరీ మిర్చి రెడ్ కాదు కానీ టమోటా పింక్ లాగా. ఓకే, మంచి బ్లూ, ఇంకు బ్లూ అనుకోవచ్చు. ఫ్లోరల్ ప్రింట్ కనిపిస్తుందా మీకు? నిజంగా చెప్పాలంటే ఇది నాదే, ఊరికే చూపించాలని చూపిస్తున్నాను. దీంట్లో బ్లాక్ కూడా ఉంది, ఇదొక కలర్ బ్లాక్, రెండు కలర్స్ వచ్చాయి ఇదే ఫ్లవర్స్తో. స్క్రీన్ షాట్. ఇది కూడా అదే మెటీరియల్, ఇది జూట్ లెనిన్ అని చాలా హెవీ మెటీరియల్ అంటే చాలా కాస్ట్లీ ఇది. ఇది కూడా సింగిల్ చిన్ని బార్డర్తో, బిన్ని క్రేప్ చీరలకు వస్తాయి బార్డరు, అలా వచ్చిన ఈ బార్డర్తో. ఇది పళ్ళు, ఇదే సేమ్ బ్లౌజు. శారీ అంతా ఆల్ ఓవర్ ఇదే ప్రింట్. ఇవి మనకి ఇక్కడ ఎక్కడ దొరకవండి షాప్స్లో. నేను కలెక్షన్ అంతా నేను దాచిపెట్టుకున్న చీరలు అనమాట ఇవన్నీ. ఇప్పుడు ఇంకా పండుగలు వస్తున్నాయని, పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది, దానికోసం ఇవాళ చూపిస్తున్నాను మీకు. Screen shot.
ఇది కూడా ఫస్ట్ చూపించిన చీర లాంటిదే, కలంకారీ ప్రింట్తో. ఓకే, మంచి ప్యారెట్ గ్రీన్. ఒకవేళ ఏమన్నా కొంచెం బ్రైట్ కలర్స్ ఏమన్నా కాస్ట్లీ చీరలు కదా ఇవి, మీకు కొద్దిగా కలర్ బ్రైట్గా కనిపించినా మామూలుగా కనిపించినా మీరు చేసుకున్నప్పుడు నేను అంటే మన మొబైల్ని బట్టి మన ఫోటోలు వస్తున్నాయండి, అది కూడా మీరు గమనించాలి. ఇది బ్లౌజ్ వచ్చింది. శారీ అంతలా ఉంది. స్క్రీన్ షాట్ చాలా బాగుంది కదా, Kalamkari print. Okay, light weight costly చీరలండి ఇవి. మామూలుగా ఐదు వేలు అనుకున్న వారు కూడా ఎవరు స్క్రీన్ షాట్ తీసి పెట్టొద్దు, టైం వేస్ట్ మీకు నాకు కూడా. అలాగే ఇది కూడా ఫ్యాన్సీ, దీన్ని ఏమంటారంటే ఇది కూడా కంచి బోర్డరే, సిల్వర్ వచ్చి ఫ్లోరల్ ప్రింట్తో. ఇవాళ నిజంగా చెప్పాలంటే ఇందులో చాలా చీరలు నాకు మనసొప్పక వీడియోలు చేయక అన్నీ కలిపేసుకోవడం ఎందుకు తక్కువ రేట్లతో అని దాచిపెట్టుకుని చేస్తున్నాను ఈరోజు వీడియో దీన్ని. ఇదే కలర్, ఇదిగోండి బ్లౌజ్, మంచి ఏమంటారు దీన్ని, ఆనియన్ ఉల్లిపొట్టి కలర్, పీచ్ కలర్ అంటారు, లేకపోతే పింక్, రెండు మిక్స్డ్ అయ్యి గ్రే కాంబినేషన్తో చాలా బాగుంది చీర. ఫ్యాన్సీ ఐటమ్ అండి, అంటే వీటిలో ఏమని చెప్పాలో తెలియట్లేదు, చాలా బాగుందన్నమాట మెటీరియల్ కాస్ట్లీగా. అలాగే ఇది కూడా, దీంట్లో వేరే కలరు మా సిస్టర్కి ఇచ్చాను నేను, గ్రే అనుకుంటా. ఇది పెసలు పెసలు కలర్ అండి. ఇది కూడా ఇలా కంచి బార్డర్, చిన్న బార్డరు, ఇదే పళ్ళు, ఇది ఇలాగ చెక్స్ తోటి బ్లౌజ్ వచ్చింది. ఇవి చూడటానికి బాగా బ్రైట్గా లేకపోయినా చాలా అఫీషియల్గా ఉంటాయి కట్టుకుంటే. ఇవి శారీస్. కవర్లు అన్నీ తీసి జాగ్రత్తగా ఇది చీర స్క్రీన్ షాట్. ఓకే, ఇది బెనారస్. ఇందులో ఇవి ప్రతి చీర నేను దాచుకున్న చీరలేనండి ఇవి. ఇవాళ అన్నీ రివీల్ చేసేసాను మీకోసం. అలాగేనా అంటారు, రివీల్ చేసినా అంటారు. ఇదిగోండి, ఇది పౌటంచు, ఇది చిన్న బుట్టి, బెనారస్ శారీ అండి ఇది. చాలా కిందకి చూపిస్తున్నాను నేను. నాకు వీటి కోసం మంచి మంచి కస్టమర్ ఉన్నారు, ఇలాంటి చీరలు పెడితే పరుగులు పెట్టుకుంటా వచ్చేవారు. చీర ఎంత బాగుంది చూసారా.
బెనారస్ ఆర్గంజా అనుకోవచ్చు, అంతే. చందేరి, బెనారస్ చందేరి అనుకోవచ్చు, బెనారస్ ఆర్గంజా అనుకోవచ్చు. కుట్టదండి చీర, అడుగున కుట్టేస్తుందేమో అనుకుంటారు, కుట్టదు, చాలా బాగుంది. Screen shot. ఇది పగడం కలరు లైట్గా, అందులో హనీ కలరు, హనీయేనా సేమ్ అందులోనే ఇది ఒక కలరు. దానికి కూడా ఇప్పుడు చూపించిన బ్లౌజ్ లాగే చేతికి బార్డర్ ఇచ్చేసి, ఇది చేతికి బార్డర్ అండి, ఇది బ్లౌజు. ఈ మనం పెళ్ళిళ్ళు కాడ పట్టు చీర ముందు వెనక కట్టుకోవటానికి ఫ్యాన్సీగా పార్టీ వేర్గా చాలా బాగున్నాయి. ఇది చీర. Screen shot. ఇదే కలర్ వస్తుందండి, కొంచెం ఏమన్నా లైట్ బ్రైట్ ఉన్నా ఇది కూడా నేను దాచుకున్న చీరే, జూట్ లెనిన్ పోరల్ ప్రింట్తో. ఇది పౌటంచు, అదే కలర్. ఇదిగోండి ఇలా చిన్న flower, blouse, Kanchi border, big border అనమాట. అదిగోండి ఇది శారీ. స్క్రీన్ షాట్ బాగుంది. గచ్చకాయ కలరు బ్రైట్, ఏమో కరెక్ట్గా చెప్తున్నానా, ఎంత బాగుంది చీర. Screen shot. ఇది ఇది కూడా ఫస్ట్ చూపించిన దాంట్లోనే ప్యూర్ టసరు మెటీరియల్తో కంచి బార్డర్తో ఓపెన్ చేసి బ్లౌజ్కి ఇద్దామని ఒకసారి మళ్ళీ వీడియో చేశాక ఇద్దాంలే అన్నట్టు పక్కన పెట్టాను. ఇదండి, అంటే నేను కిందకి చూపిస్తున్నాను. మంచి మంచి ఎల్లో, మంచి ఇంగ్లీష్ కలర్ ఎల్లో అనమాట. ఎల్లోలో కూడా చాలా అద్భుతమైన మంచి కలర్. ఇది ప్లెయిన్ బ్లౌజు. ఓకే, ఇది ప్లెయిన్ బ్లౌజు, అదే రెడ్ సేమ్ ప్లెయిన్, అది పళ్ళు, ఇది బ్లౌజు. అది బ్లౌజ్ అని చెప్పాను కదా. ఇది దీన్ని దీన్ని చూస్తే చూపించబుద్ధి కాక ఎవరన్నా అడిగేస్తారేమో అని భయం. ఇది నా చీరేనండి, అన్ని ముదురు రంగులు కడుతున్నాను, ఎల్లోలు అసలు కట్టలేదని ఈ చీర పక్కన పెట్టి పేపర్ కూడా లేదు చూసారా అంటే ఓపెన్ చేసేసుకున్నాను అనమాట. Screen shot.
తర్వాత మళ్ళీ వేస్తాను. ఇదైతే నాదే. అలాగే ఈ బెనారస్ చీర కూడా మంచి కలర్, ఏం కలర్ అని చెప్పాలి దీన్ని? ఇది బెనారస్ జార్జెట్ అండి. అది పళ్ళు, ఇదే సేమ్ పింక్ బ్లౌజు, ఇది బార్డర్ హ్యాండ్కి. శారీ అంతా మంచి బ్లూ, అది పౌటంచు. శారీ అంతా ఇలా ఉంది. ఓకే, అలాగే ఇది కూడా బెనారసే చీర, చూసారా ఎంత బాగుందో. ఇది నాకు ఫ్రెండ్ ఉంది, తన కోసం అని పెట్టి ఇంక సరే ఇవాళ ఒకసారి చూపిద్దాం. ఇంతకు ముందు కూడా ఎప్పుడో ఒక నాలుగైదు నెలల క్రితం కూడా నేను ఇలాంటిది చీర చేశానండి వీడియో. ఇది బ్లౌజ్ అండి, తెల్లగా ఉంటుంది నా ఫ్రెండ్, తను కట్టుకుంటే ఈ చీర చాలా బాగుంటుందని దాసేసాను. మళ్ళీ కావాలంటే దొరుకుతాయి వేరే వేరే, సేమ్ కావాలంటే దొరకదు కదా. అదిగో ఇది ఇలా ఉంటుంది చీర అంతా. ఇది కూడా తన బ్ల తన శారీయే, బెనారస్ కంచి బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా ప్యూర్ బెనారస్. ఇంకా జరీ ఎక్కువ వస్తే చాలా కాస్ట్లీకి వెళ్ళిపోతుంది. ఇది థ్రెడ్ జరీ అండి, అంటే గోల్డ్ జరీ అలా కాకుండా థ్రెడ్ జరీ అనమాట. ప్యూర్ జరీ లాగే ఉంటుంది, గుచ్చుకోదు అసలు చీర. ఫస్ట్ చీర అంతా ఇలాగే ఉంటుంది. నేను కూడా ఒకటి మా భీమవరం మావుళ్ళమ్మ తల్లి వారికి పెట్టి మళ్ళీ నేనే తీసుకుని ఉంచుకున్నాను కట్టుకుందామని. ఇది పళ్ళు, ఇది పళ్ళు సేమ్ ఇదే ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్. ఇదే చీర నా దగ్గర కూడా ఉంది. నేను ఆ ఉద్దేశంతో ఒకటి నాకు ఒకటి అమ్మవారికి పెడదామని కట్టుకున్నాను, తీసుకున్నాను. మళ్ళీ ఎప్పుడన్నా నేను కట్టుకుంటే కావాలంటే మళ్ళీ దొరకదని రెండు చీరలు తీసాను. ఒకటి నేను కూడా కట్టుకుని మీకు వీడియో చేస్తాను. ఇదండి బెనారస్ థ్రెడ్ వీవింగ్ కదా, కొంచెం అంటే ఇప్పుడు కట్టుకునే చీరలకి ఈ ఈ కొంచెం బరువు ఉంటుంది. బాగుంది కదా. Screen shot. ఇది కూడా బెనారసే, ఇది కూడా కాస్ట్లీదే. ఈ చీర కంటే కూడా రేట్ ఉన్న చీరలు ఇవి. అదిగోండి ఇది పౌటంచు, సేమ్ అదే కలర్. అదిగో బ్లౌజు డబల్ షేడ్ వచ్చింది. శారీ అంతా ఇలా. స్క్రీన్ షాట్. ఇది బార్డర్.
కాంబినేషన్ మెయిన్, దీని కాంబినేషన్ చాలా బాగుంది. కొత్త పెసల కలర్ అనమాట. అలాగే ఇది బ్లూ అని చెప్పలేం, ఏమంటారు, Violet colour, blue and mixed తోటి లైట్ కలర్. ఇది పళ్ళు, ఇది కూడా ప్యూర్ బెనారస్ అంటే ఇది రెడ్దే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్కి అలా బార్డర్ వస్తుంది. ఇది లైట్ వెయిటే ఉంది చీర. అది శారీ అంతా ఇలా ఉంటుంది, బాగుంది బెనారస్. ఈ చీర కట్టుకుంటే మన ఇంట్లో పెళ్ళి కాకుండా పక్కోళ్ళ పెళ్ళికి అయితే మనం వెళ్ళిపోవచ్చు ఈ చీర కట్టుకుంటే. అలాగే ఇది కూడా బెనారస్, ఇందాక నేను చూపించింది థ్రెడ్తో వచ్చిందని, ఇది జరీ అండి. ఇది ప్యూర్ ప్యూర్ బెనారస్. ఇది పళ్ళు, ఇదంతా సేమ్ ఇదే పింక్ బ్లౌజు. ఇది హ్యాండ్కి బార్డర్, ఇట్లా హ్యాండ్కి బార్డర్ వచ్చింది, ప్లెయిన్ పింక్ బ్లౌజ్ వచ్చి శారీ అంతా ఆరెంజ్ అండ్ పింక్ షేడ్. ఇది ఆరెంజ్ వచ్చింది, లైట్ టమోటా పింక్, ఇది మామూలు పింక్, మధ్యలోదేమో టమోటా కలర్, కింద బార్డర్లో ఏమో పింక్ కలర్. స్క్రీన్ షాట్ బాగుంది కదా. ఇది ప్యూర్ బెనారస్ అండి, ఇది జరీ వీవింగ్. ఇంక ఇక్కడికి వస్తే ఇప్పుడు నేను కట్టుకున్న బెనారస్ పట్టు చీర టస్సర్ బెనారస్ అండి. ఇది జూట్ బెనారస్ అనొచ్చు. ప్యూర్ ప్యూర్ అంటే మామూలుగా కాదు, చాలా ప్యూర్ శారీస్ ఇవి. పెళ్ళిళ్ళు కూడా మనం కట్టుకునే చీరలు. ఇది పౌటంచు, సేమ్ అదే బ్లౌజు, హ్యాండ్కి అలా బార్డర్ గ్రీన్. శారీ అంతా వచ్చేసి ఇలాంటి కలర్ వచ్చింది. ఇది ప్యూర్ శారీ అండి, చాలా కాస్ట్లీ. టస్సర్ బెనారస్, టస్సర్ ఏదైనా అనుకోవచ్చు, jute jute tussar. Screen shot బాగుంది. ఇది కూడా అదే చీర సేమ్. ఇప్పుడు నేను కట్టుకున్నది బెనారస్ పట్టు, ఇది జూట్, ఇది పౌటంచు, ఈ జరీ లైన్స్ బ్లౌజు, ఈ లైన్స్ డబుల్ షేడ్లా ఉంటుంది, నెమలికంఠం బ్లూ గ్రీన్ కాంబినేషన్తో. శారీ అంతా ఇలా, చిన్న బార్డర్ పైన, పెద్ద బార్డరు కింద. ఓకే, చీర అంతా ఇలా చిన్ని గోల్డ్ బుట్టి.
ఇవి ఇక్కడ దొరకవు మనకి, దొరికినా ఇంత మంచి కలర్స్ దొరకవు. ఇది రెండు వైపులా బార్డరు ఇలా చిన్నది. ఇంచుమించుగా ఇవి సేల్ చేయొచ్చు, లేదంటే ఉంచేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో దాచిపెట్టాను ఇన్ని రోజులు, పరిగెట్టుకుంటా వెళ్ళలేం కదా. ఇది ప్లెయిన్ ఇలా బ్లౌజ్ ఇచ్చాడు బార్డర్ కలర్. ఇది రిచ్గా పళ్ళు, శారీ అంతా ఇలా చిన్ని బుట్టి. Okay, screen shot. అలాగే ఇవి అవి బెనారస్లో వచ్చినాయి, ఇందులో కూడా ఇంకా ఉంటాయి కంచి బెనారస్ అన్నీ. ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఏమంటారు దీన్ని, జూటు టసర్ అంట. జూ ఎలా రఫ్ అండ్ టఫ్ వాడేసినా బాగుంది. ఇది గంగా జమున బార్డర్తో. ఇది కూడా, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చింది. రెండు వైపులా grey and maroon, light maroon. చీర అంతా ఇలా ఉంటుంది. ఫ్యాన్సీ అండి, లైట్ వెయిట్, బాగా కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా అంటే ఇందులో ఇప్పుడు చూపించిన చీరలన్నీ మోడల్కి ఒకటి పద్మగారే కడుతుంది వీడియోలో చూద్దరు కానీ పిచ్చి చీరలు. ఇదిగో మళ్ళీ దొరకవండి ఇక్కడ ఎక్కడ, మనం అసలు షాపులన్నీ తిరిగినా ఏమి. ఇది కూడా ప్యూర్ లెనిన్. ఇది నేను దాచుకున్న చీర. ఇది కూడా మంచి బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్లా ఉంటుంది. ఇది పౌటంచు, ఇది ప్రింటెడ్ బ్లౌజు. శారీ అంతా ఇలా ఉంది, వారిలా బార్డర్ బాగుంది కదా. మధ్యలో బుట్టీస్ వచ్చినాయి, శంఖాల్లా ఉన్నాయన్నమాట బుట్టీలు కూడా. ఇది ప్యూర్ లెనిన్ అండి. ఇది కూడా చాలా కాస్ట్లీ చీర, మూడు వేలు ఉంటుందేమో రెండు వేలు ఉంటుందేమో అనుకునేవారు అసలు స్క్రీన్ షాట్ పెట్టొద్దు దయచేసి. ఇది కూడా అలాంటి లెనిన్ మెటీరియలే. చీరలో మధ్యలో సిల్వర్ బుట్టి వచ్చింది. ఇది పోరల్ ప్రింట్ వచ్చి, అంటే నాకు నచ్చినవి అన్నీ దాచుకుని ఒక వీడియో చేస్తున్నాను ఈరోజు. ఇది బ్లౌజ్ అండి, ఇలా సిల్వర్ బుట్టీస్ ఉన్నాయి చూసారా. ఇంగ్లీష్ కలర్, లైట్ కలర్ ఇష్టపడే వారికి చాలా బాగుంటుంది చీర. అలా ఇది కూడా పద్మగారి చీరే. ఓకే, అన్నీ మీరే చేసుకుంటారంటే అవదు, మరి పండుగలు వస్తున్నాయి కదా, చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి, పండుగలు ఉన్నాయి నాకు.
చాలా నచ్చేసింది, దాసాను అందుకని. Screen shot. ఇది కూడా దాచుకున్నది. అన్నీ ఒకటి బయటకు వస్తున్నాయి చూసారా. ఈ ఒకప్పుడు వీడియోలు చేసేసి ఇచ్చేసాను, దాచుకున్న చీర మాత్రమే బయటికి తెచ్చా. ఇది ఖాదీ లెనిన్ అండి, ఇది పౌటంచు, ఇది బ్లౌజు, ఇదే బ్లౌజు, ఇది శారీ. లైట్ వెయిట్ కాస్ట్లీ చీర, Single piece. Okay, screen shot తీసుకోండి. ఇది కూడా బెనారస్ అండి, ప్యూర్ బెనారస్ జార్జెట్ శారీ. మంచి ఇంకు బ్లూ, ఇంకు బ్లూ ఏనా రెడ్, రెడ్ అంటే మరీ రెడ్ కాదు, పింకిష్ రెడ్. అది బో పళ్ళు, ఇదే జార్జెట్ బ్లౌజు, ఈ కలర్ చేతికి బార్డర్ వస్తుంది. ఓపెన్ చేస్తే మళ్ళీ మడత పెట్టలేను. శారీ అంతా ఇలా ఉంది. Screen shot. ఈ కొంచెం కాస్ట్లీ చీరలండి, చూసి మీరు ఆర్డర్ తీసుకోండి. ఓకే, ఇది ప్యూర్ కంచి, ఇందులో కలిసిందా ఇంకా కంచి చీరలు ఇంకొక వీడియో వస్తుంది. ప్యూర్ కంచి చీర, ఇది కూడా నా కోసమే తెచ్చుకున్న చీర. అదిగోండి ఇలా ఉంటుంది. ఇది గోల్డ్ బార్డరు, రిచ్ పళ్ళు, అదిగోండి రిచ్ పళ్ళు. ఈ కలర్ మస్టర్డ్ కలర్ బ్లౌజ్ బాగుంది, మంచి పింక్, నేను కట్టుకున్న పింక్ లాంటిదే. జరీ చూసారా ఎంత చిన్న జరీ, ఎంత బాగుందో. ఇది కూడా నాదే, కాస్ట్లీ చీర అండి ఇది బాగానే. ఈ బార్డర్ ఏదైతే వచ్చిందో ఆ mustard goldish mustard colour blouse. Okay, ఇది ప్యూర్ కంచి, ప్యూర్ కంచి పట్టు. తెలిసిపోతుంది చూడండి మీకు, చీరలు తెలిసిపోతాయి క్వాలిటీ ఉన్న చీరలు కదా. ఇందులో కూడా ఓ చీర నేను దాచుకున్నాను. ఇది మస్టర్డ్ వచ్చి ఇది లెనిన్ మెటీరియల్ వచ్చిందండి.
శారీ అంతా అలా వర్క్ ఉంది, ఈ థ్రెడ్స్ వచ్చినాయి పళ్ళుకి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్. శారీ శారీ అంతా అలా ఫ్లోరల్ ప్రింట్కి కాంతా వర్క్ లాగా మిషన్ ఎంబ్రాయిడరీ, మరి hand hand made machine embroidery. నేను కిందకి చూపిస్తున్నాను. హాఫ్ స్కర్ట్ బార్డర్ లాగా వర్క్ ఇచ్చాడనమాట. చాలా బాగుంది. Screen shot. అలాగే ఇది కూడా బెనారస్ లెనిన్ అంట. ఇది కూడా చాలా బాగుంది. ఫ్లోరల్ ప్రింట్ వచ్చి ఇది పౌటంచు, ఈ ప్రింటెడ్ వచ్చింది బ్లౌజు. ప్రింటెడ్ అంటే ఇలా ఇలా బ్లౌజ్ వచ్చింది, గోల్డ్ ప్యూర్. ఎంత బాగుందో కదా. ఇది పౌటంచు. బాగా నచ్చేసిందో ఓపెన్ అయిపోయింది చీర, తెలియకుండానే ఓపెన్ అయిపోయింది. అదిగో ఇది నాదే. ఇది మా నిర్మలక్క ఉన్నారు, నిర్మలక్క కదా ఆవిడ పేరేంటి, ఇందిరక్క. మెల్బోర్న్లో ఉన్నారు, ఇంకా రావట్లేదు ఆవిడ, ఫిబ్రవరికి వస్తారంట. అలా అలా పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈ చీర ఆవిడదే. స్క్రీన్ షాట్ బాగుంది. ఇది నాదే, ఆవిడ అడుగుతారు కంపల్సరీ, తర్వాత ఫోల్డ్ చేద్దాం. ఇది ఏమంటారు దీన్ని అంటే క్రేప్ మెటీరియల్ వచ్చి ఇది కూడా ఫ్యాన్సీ. ఇది పళ్ళు, ఇదంతా కాస్ట్లీ ఐటమ్. ఇది బ్లౌజు. శారీ అంతా జెడ్ బ్లాక్, బ్లాక్ కాదు, కొంచెం గ్రే కలరు, స్లేట్ కలరు అలా ఉంది. బాగుంది కదా. స్క్రీన్ షాట్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చి దీనికి బా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పుడు ఇవాళ నేను చూపించిన ఈ వీడియోకి ఉన్నారు. ఇందాక మీకు చూపించాను గంగా జమున బార్డర్లో అదొక కలరు, ఇదొక కలరు. ఏ చీర తీసుకోవాలో ఆలోచించాలి. ఇదంతా కొత్త ఐటమ్ అండి. పేపర్ ఉంది అంటే మనం ఇంకా ఓపెన్ చేయలేదు ఈ చీర. ఇది బ్లౌజ్, చాలా లైట్ వెయిట్. బాగా బక్కగా ఉన్నవాళ్ళు కట్టుకుంటే గుల్లగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, లావుగా ఉన్నవాళ్ళు పట్టుకుంటే ఇలా పట్టుకున్నట్టుగా ఉంటుంది. అన్నీ ఉన్నాయి దీంట్లో లక్షణాలు. చీర బాగుంది కదా. ఇందులో ఒక చీర మాత్రం పద్మ గారిదండి. Screen shot Ganga Jamuna border అంటారు ఇట్లని కదా, రెండు రకాల బార్డర్లు వస్తాయి. అలాగే ఇందాక ఒక చీర చూపించాను, ఇందులో నచ్చేసిన కలర్స్ అన్నీ దాచిపెట్టాను అనమాట.
ఇది పళ్ళు, చిన్న సెల్ఫ్ డిజైన్ లాగా బ్లౌజ్ వచ్చింది. బ్లౌజు ప్లెయిన్, మెంతి కలర్, అది బాగుంది. ఇంగ్లీష్ కలర్ సేమ్ వస్తున్నాయా కలర్స్? కొంచెం అటు ఇటు ఉన్నాయా? లైట్ ఉన్నా డార్క్ ఉన్నా ఎలా ఉన్నా ఈ చీర కొనుక్కుంటే లక్ అనమాట. అలాగే ఇది చందేరి ఫ్లోరల్ ప్రింట్తో చందేరి శారీ అండి. ఇది పౌటంచు, ఈ చిన్న డాట్ వచ్చి బ్లౌజు, ఇది ఇది పౌటంచు, ఈ చిన్న చుక్కలు బ్లౌజు, శారీ అంతా ఇలా. ఓకే, చిన్న గోల్డ్ బార్డర్లు, చందేరి ఆర్గంజా ఏదో చెప్పాడు, చాలా ఫ్యాన్సీ అనమాట, చాలా బాగుంది. ఇవి కొంచెం కాస్ట్లీ చీరలండి, ఆలోచించి మీరు స్క్రీన్ షాట్లు పెట్టండి. నాకు ఇంట్లో నాకున్న ఫ్రెండ్స్ సరిపోతారు ఈ చీరలు కొనుక్కోవాలంటే. నా సర్కిల్ వీడియో చేయాలని చేస్తున్నాను. ఇది కూడా పద్మగారి చీర అండి. వైలెట్ కలర్ ఇప్పుడు బాగా ఫ్యాషన్ కదా, అది పౌటంచు, ఇది బ్లౌజు సేమ్, శారీ అంతా అలా ఉంటుంది, అలా. ఇది కూడా నాదే. ఇంచుమించు ఓ పది చీరలు ఉన్నాయి ఇందులో, పైనే ఉండొచ్చు. Screen shot. Okay, అలాగే ఇది కూడా బెనారస్ క్రేప్ అండి చీర. ఇది క్రేప్, అది పౌటంచు, ఫ్లోరల్ ప్రింట్తో ప్లెయినే బ్లౌజు. మంచి బిన్ని క్రేప్ చీరలు ఉంటాయి కదా, ప్యూర్ క్రేప్లు. ఇది చిన్న బార్డరు, ఇది పెద్ద బార్డరు. శారీ ఎలా ఉంది చూపిస్తా. ఓపెన్ చేస్తే బాగానే ఉంది కానీ మడతలు పెట్టలేమే, ఇలా ఉంటుంది చీర అంతా. మంచి ఆకుపచ్చ కలర్, బాటిల్ గ్రీన్, అంత బ్లాక్ ఇష్యూ గ్రీన్ కాదు, ఆకుపచ్చ. బాగుందే. Screen shot. ఇంకా లాస్ట్ వన్, ఇది జూట్ లెనిన్. ఇది కూడా లెనిన్ మెటీరియల్ వచ్చి ఫుల్ వర్క్. ఇందులో కూడా పద్మగారిది ఒకటి, సేల్కి ఒకటి. ఇది పౌటంచు, ఇదే ప్లెయిన్ బ్లౌజు, శారీ అంతా అలాగా ఎంబ్రాయిడరీ వర్క్, చిన్ని బుట్టితో.
ఓకేనా? ఇది ఓపెన్ చేశాను కదా, ఇదే కలర్, ఇదే చీర, స్క్రీన్ షాట్. సేమ్ ఇందులోనే గ్రీన్. మీకు తెలుసు కదా పద్మ గారిది ఏ చీర. అదిగోండి, అది పౌటంచు. శారీ అంతా ప్లెయినే బ్లౌజ్ వచ్చింది, శారీ అంతా ఇలా. ఓకేనా? నచ్చేసాయా శారీస్? కాస్ట్లీగా ఉంది, చాలా బరువుగా ఉన్నాయన్నమాట. అంటే బరువు అంటే మనీలో బరువు, మనీలో బరువు అయిన చీరలు. ఓకే, ఇవేనండి శారీస్. మీకు కనుక ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. రేట్ అయితే బాగానే ఉన్నాయి, మరీ తక్కువ రేట్లు అనుకుని అనుకునేవారు ఎవరు అసలు స్క్రీన్ షాట్ పెట్టొద్దు. కొత్తగా నా ఛానల్ చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.